ఢిల్లీలో మొత్తం పోతున్నారు. ఎప్పుడైతే కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారో ఆ ప్రభావం వాళ్ళకి అనుకూలం అనుకున్నారు, కానీ వాళ్ళకి నెగిటివ్ అయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి ఎన్నికలు పోటీ చేస్తారు. 100% బీజేపీ ఓడిపోతుంది. అన్ని సీట్లు కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ పార్టీస్గా వస్తాయి. అది ఒక మంచి పరిణామం. కేంద్రంలో దాదాపు 400 సీట్లు 400 సీట్లు అని చెప్పేసి అని పదే పదే ఒక సైకలాజికల్ వార్, మైండ్ గేమ్ చేస్తున్నారు. అది ఇప్పటికీ బీజేపీలో టాప్ లీడర్స్తో సహా మాట్లాడుతున్నప్పుడు అర్థమైంది. నార్త్లో 50% ఓడిపోతున్నారు. యూపీలో, ఎంపీలో, రాజస్థాన్లో, మిగిలిన హర్యానాలో ఇవన్నీ కూడా 50% పైన ఓడిపోతున్నారు. వాళ్ళకి సౌత్ ఇండియా మీద ఎక్కువ ఆశ పెట్టుకున్నారు. సౌత్ ఇండియాలో జీరో. ఏదైనా వస్తే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు దయ వల్ల 1-2 సీట్లు వస్తే రావచ్చు తప్ప బీజేపీకి, మిగిలిన సౌత్లో వాళ్ళు రావు. మహారాష్ట్రలో అదే పరిస్థితి. కేంద్రంలో రాజకీయ మార్పిడి తథ్యం, ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయ మార్పిడి తథ్యం. డబుల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్ అని చెప్పేసి గొడవ పెడతారే, డబుల్ ఇంజిన్కి అసలు ఇంజినే పోతుంది అక్కడ ఢిల్లీలో. వాళ్ళు గెలిచేటువంటి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు అన్న కారణం కాల్కులేషన్ చెప్తా ఉన్నాను నేను. దానికి కారణం లేకపోలేదు. మోడీ ఉపన్యాసాల సరళి ప్రారంభంలో, మధ్యలో, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉపన్యాస సరళి చూస్తే మాకు అర్థమైపోతుంది ఓడిపోతాడని. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి గవర్నమెంట్ ఫామ్ చేసేటువంటి శక్తి ఉండదు, అది గ్యారంటీ. ఎన్ని సీట్లు వస్తాయని నేను చెప్పలేదు, కానీ గవర్నమెంట్ ఫామ్ చేయలేదు, అంత పొజిషన్ రాదు. రాజ్యాంగాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైనా ఉంటే అది ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్ తప్ప ఇంకోటి కాదు. రాజకీయ కక్షతోటి చర్యలు తీసుకోవడం తప్ప నిజమైన నేరస్తుల మీద చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పుడు కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి లోపలేశారు. వాళ్ళు మహా అంటే 100 కోట్ల రూపాయల స్కామ్ అది. జార్ఖండ్ ముఖ్యమంత్రి 2-3 వేల కోట్ల రూపాయలు అవినీతి, అతను జైల్లో వేశారు. వేల కోట్ల రూపాయలు చేసిన ఇక్కడే ఉన్నారు కదా, లక్షల కోట్ల రూపాయలు తిన్న బయటకు వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు 45-46 వేల కోట్ల రూపాయల అవినీతితో ఉండి 11 కేసులు పెండింగ్లో ఉండి అతను బయట హాయిగా ఉన్నాడు. ఈ 5 ఏళ్ల పాటు మోసాడు. ఈ ఎన్నికలప్పుడు మాత్రమే చివరికి జగన్ వ్యతిరేకంగా మాట్లాడాడు ఒక మాట ప్రైమ్ మినిస్టర్. అంతమంది ఎప్పుడు మాట్లాడలే. అది ఎందుకంటే సౌత్ ఇండియా సీట్లు కావాలి, ఇంకా జగన్మోహన్ రెడ్డి సీట్లు ఇవ్వడు. కానీ మిడిల్ ఏజ్లో ఉన్నటువంటి, యంగ్ ఏజ్లో ఉన్నటువంటి మహిళలు ఎవరు కానీ జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేయలేదు. వాళ్ళకంటే యాంటీ అసలు కసి పెరిగింది. లేకపోతే విదేశాల్లో ఉన్న వాళ్ళు మొదలుకొని ఈ దేశంలోని ఇతర రాష్ట్రాల్లో మొదలుకొని మొత్తం మంది తెగబడి చోట్లు వేశారు కసి కొద్ది. కసి ఎవరి పైన ఉంది?
కానీ జగన్మోహన్ రెడ్డి పైన కసి పని లేదు, కసి కొద్ది ఓట్లు వేశారు, దానికి కారణం లేకపోలేదు. ఆయన ప్రమాణ స్వీకారం చేద్దాం అనుకోని విధ్వంస కార్యక్రమమే కదా, ప్రజా దర్బారు పగలగొట్టడం అనుకొని వరుస పెట్టి మొత్తం రివర్సే. ఆయన కొంచెం తెలివితేట ఉండుంటే, తెలివితేట లేదని కాదు, పాడు తెలివితేటలు చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు పెట్టిన ప్లాన్ గాన దాన్ని ఇంకా ముందుకు తోసుకెళ్ళి ఉంటే, ఆయన 10 కిలోమీటర్ స్పీడ్లో స్టార్ట్ అయితే ఈయన 100 కిలోమీటర్ స్పీడ్ కానీ లాక్కుంటుంటే డెఫినెట్గా గెలిచేవాడు. రాజధాని వచ్చేసి ఉండేది, పోలవరం వచ్చేసి ఉండేది, కడప స్టీల్ ప్లాంట్ వచ్చి ఉండేది, రాష్ట్రం అభివృద్ధి అయి ఉండేది. ఈయన ఎంతసేపు అయినా చంద్రబాబు నాయుడు అడుగుపెట్టిన చోట అడుగు పెట్టకుండా అనిపిస్తుంది, నెగిటివ్ కొట్టాడు. అంటే నెగిటివ్ ఆలోచనే. అవినీతిని ఇన్ని రకాలుగా చేయొచ్చా అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి నేర్చుకున్నాం మేము. అంతే ఇప్పుడు మోడీ చెప్పాడు కదా, is land mafias కానీ మైన్స్ మాఫియా అని చెప్పి చెప్పాడు కదా, ప్రైమ్ మినిస్టర్ చెప్పాడు, అవినీతి చెప్పాడు. మరి ప్రైమ్ మినిస్టర్ అవినీతి చెప్పినప్పుడు ఆయన అరెస్ట్ చేయాలి.